అధ్యక్ష, మన రాష్ట్రం భారతదేశంలోనే నెంబర్ వన్గా ఉన్నది ఈ అగ్రి ప్రొడక్ట్స్లో పామాయిల్ ఒకటి అధ్యక్ష. అట్లాగే పపాయ, లైమ్, కోకో, తర్వాత కోకోనట్ అధ్యక్ష, టమాటో, చిల్లీస్, బనానాస్ అధ్యక్ష. అట్లాగే మెరైన్ ఎక్స్పోర్ట్స్లో మనం నెంబర్ టూ పొజిషన్లో ఉన్నాం అధ్యక్ష. దాంట్లో ఎగ్స్, ఫిష్ ఇవన్నీ కూడా మనం బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నాం. అట్లాగే ఫిష్లో ఫిష్ ఎగ్ సారీ అధ్యక్ష, ఫిష్ ఎగ్ నెంబర్ వన్లో ఉన్నాం అధ్యక్ష. నెంబర్ టూలో అయితే వరి, మొక్కజొన్న, మామిడి, ఆరెంజి, జీడిపప్పు, పసుపు ఉత్పత్తులు మనం రెండో స్థానంలో ఉన్నాం అధ్యక్ష. ఈ క్వశ్చన్కి కొంచెం డీవియేషన్ ఉంది అధ్యక్ష, అందుకని నేను ఇవన్నీ చెప్తున్నాను. భారతదేశంలో బొప్పాయి, అరటిపండు అరటిపళ్ళు మీద మంచి ఇన్స్టిట్యూట్స్ అధ్యక్ష, భారతదేశంలోనే పేరు ప్రఖ్యాతగాంచిన Indian Institute of Technology Delhi వాళ్ళు, దానిపైన వాళ్ళు natural fibres, papaya, banana fibres మీద వాళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు అధ్యక్ష. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులు ఎవరైతే ఈ బెస్ట్ ప్రొడ్యూసింగ్ మ్యానుఫ్యాక్చరర్స్తో పాటు ఏదైతే రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ చేస్తున్నారో వాళ్ళని కూడా పిలిపించి మన ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే మనము ఆహార ఉత్పత్తులు చేస్తున్నామో దాని నుంచి ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ని ఎంకరేజ్ చేస్తే అత్యంత అద్భుతంగా మనము మన వాళ్ళని ఇది చేయొచ్చు అధ్యక్ష, ఎన్రిచ్ చేయొచ్చు అధ్యక్ష. తర్వాత మనకి చాలామందికి తెలియంది ఏంటంటే, మనము ఇంత ప్రొడ్యూస్ చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ఫుడ్ ప్రాసెసింగ్ ఇన్సెంటివ్స్ ఇచ్చేస్తామంటున్నారు. కరెక్టే, ఇన్సెంటివ్స్ అన్ని పదిహేడు రకాల incentives state government, central government ఇచ్చేస్తున్నాయి. కానీ ఈ ఫార్మర్కి అవేర్నెస్ ఎక్కడ ఉంది? ఫార్మర్కి ప్రొడ్యూస్ చేసే వాళ్ళకి అవేర్నెస్ తీసుకుని వస్తే అప్పుడు మీరు చెప్పే ఇన్సెంటివ్స్కి ఉపయోగం ఉంటుంది. కానీ అవేర్నెస్ లేని మూలాన ఏమి చేయాలో తెలియనటువంటి పరిస్థితి. ఇంత ప్రొడ్యూస్ చేస్తున్న నెంబర్ వన్గా మనం ప్రొడ్యూస్ చేస్తున్న ఆ రాష్ట్రంలో ఫార్మర్స్కి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టవలసిందిగా మీ ద్వారా నేను గౌరవ మంత్రివర్యుల్ని కోరుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, అట్లాగే ఏదైతే పపైన్ అని ఉందో ఆ పపైన్ కూడా అది ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో చాలా ఉపయోగము. దాన్ని ఆ పపైన్ దేని నుంచి తీస్తారంటే ఈ బొప్పాయి పప్పాయ నుంచి తీస్తారు అధ్యక్ష. పప్పాయ అంటే బొబ్బాస, దాని లీవ్స్ నుంచి ఆ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలోని, కాస్మెటిక్ ఇండస్ట్రీలోని, అది ఒకటే కాకుండా ఫార్మసీ ఇండస్ట్రీలో, అది కాకుండా టెక్స్టైల్ ఇండస్ట్రీలో కూడా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, మనం ఎక్కడ చూసినా ఏ ఏ ఏదైతే ప్యాకేజ్ ప్రొడక్ట్స్ చూస్తే మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అని ఎక్కడ కనపడదు అధ్యక్ష. మనం ఎక్కడ ఫ్లైట్లో వెళ్ళినా made in made in Maharashtra అని ఉంటుందో, లేకపోతే ఇతర జిల్లాల పేరు కా ఇతర రాష్ట్రాల పేర్లు ఉంటాయి, కానీ మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అని మాత్రం ఎక్కడ కనపట్టలేదు అధ్యక్ష. కాబట్టి వీరు తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వము, క్రిందటి ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఫుడ్ ప్రాసెసింగ్ బదులు వాళ్ళు ప్రాసెసింగ్ సెంటర్స్ కింద పెట్టుకున్న పెట్టుకునే అవకతవకలతోనే ప్రాసెసింగ్ జరిగింది. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఈ ఏదైతే ఏది మనం ప్రమోట్ చేయవలసింది ఆర్గానిక్ ఫార్మింగ్ ప్రమోట్ చేయాలి అధ్యక్ష. ఎందుకంటే వాల్యూ ఎడిషను కనీసం టూ టైమ్స్ పెరుగుతుంది అధ్యక్ష. ఆర్గానిక్ ప్రొడ్యూస్ చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష అధ్యక్ష సిక్కిం లాగా. అట్లాగే మన మైక్రో ఇరిగేషన్ సిస్టమ్స్ పెట్టి ఫార్టీ పర్సెంట్ కూడా ఎక్స్ట్రా తీసుకొచ్చే అవకాశం ఉంది. సో గౌరవ మంత్రివర్య మరియు గౌరవ మంత్రివర్యులు తప్పనిసరిగా వారు వారు ఆఫీసర్స్ని పంపించి ఎక్కడైతే అద్భుతమైన ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయో అక్కడికి వెళ్ళి వెరిఫై చేసి వాళ్ళని కూడా స్పెషలిస్ట్ని తీసుకొచ్చి ఇక్కడ కూడా ఒక సెమినార్స్లా కండక్ట్ చేస్తే చాలా బాగుంటుంది అధ్యక్ష. తప్పనిసరిగా ఈ విధంగా చేయాలని తమ ద్వారా కోరుకుంటున్నాం అధ్యక్ష.
మినిస్టర్ గారు.
స్పీకర్ సార్, మనకి ఈ ఐదేళ్లలో టార్గెట్.